అట్లాగే చూసాం, ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి జనాభా బీసీ జనాభా ఉంటే రాజ్యసభలో ఎప్పుడు కూడా మరి బీసీలు అంటే మా పార్టీకి వెన్నుముక అని చెప్పి టీడీపీ కానీ chandrababu naidu గారిని ఎప్పుడు బీసీకి అవకాశం ఇచ్చినట్టు నాకైతే గుర్తులేదు. కానీ వాళ్ళు నలుగురు బీసీలు రాజ్యసభలో ఉన్నారు. పదకొండు బీసీలు, పదకొండు రాజ్యసభలు ఉంటే నలుగురు బీసీలు. నేను లోక్సభలో ఉంటే నాకు సహచర ఎంపీలుగా రాజ్యసభలో ఆర్ కృష్ణయ్య గారు, మన నెల్లూరు బీదా మస్తానరావు గారు, మన మోపిదేవి వెంకటరమణ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ బీసీలకి ఆయన రాజ్యసభలో కూడా అవకాశం కల్పించినటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఇవాళ మన సర్నాల తిరుపతిరావు యాదవ్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కూడా ఎప్పుడూ కూడా మైలవరం కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యేగా చేశారు. ఎవరో కూడా ఇవాళ వరకు దాదాపు డెబ్బై ఐదేళ్ళు, డెబ్బై ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు, ఫస్ట్ ఎలక్షన్ జరిగి డెబ్బై ఏళ్ళు దగ్గర దగ్గర. మొట్టమొదటిసారిగా మరి మన సర్నాల తిరుపతిరావు యాదవ్ పార్టీ కమిటెడ్ కార్యకర్త, పేదవాడు. అట్లాగే అక్కడ ఒక బీసీ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి, అతన్ని ఇవాళ మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గొప్ప రిఫార్మిస్టు ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు.